ఆకాశంలో కనిపించిన ఓ అద్భుత దృశ్యం సోషల్ మీడియాను షేక్ చేసింది. రంగురంగుల కాంతులతో వింత వెలుగులపై ప్రజలు రకరకాలుగా చర్చించుకున్నారు. కొందరు దీన్ని క్షిపణి ప్రయోగం అని భావించగా, మరికొందరు గ్రహాంతరవాసులైన ఏలియన్స్ వాహనం అని ప్రచారం చేశారు. అయితే ఇది మానవ చర్య కాదని, ప్రకృతి సృష్టించిన ఓ అరుదైన అద్భుతం అని తేలింది. పాకిస్తాన్లోని కోహ్ ఏ ముర్దార్ పర్వత శ్రేణిపై సూర్యోదయానికి కొద్దిసేపు ముందు ఈ దృశ్యం కనిపించింది. సుమారు 20 నిమిషాల పాటు కనువిందు చేసిన ఈ మేఘాలు సూర్యుడు ఉదయించగానే నెమ్మదిగా కనుమరుగయ్యాయి. వీటిని లెంటిక్యూలర్ క్లౌడ్స్ అని పిలుస్తారని శాస్త్రవేత్తలు తెలిపారు. ఇవి చాలా అరుదుగా ఏర్పడతాయి. లెంటిక్యూలర్ అంటే కటకం ఆకారం అని అర్థం. ఈ మేఘాలు నునువుగా, గుండ్రంగా ఒకదానిపై ఒకటి పేర్చిన పల్లాల్లా ఉండటంతో తరచుగా వీటిని గ్రహాంతరవాసుల వాహనాలుగా పొరపాటుతూ ఉంటారు. పర్వత ప్రాంతాల్లో తేమతో కూడిన గాలి వేగంగా ప్రవహించినప్పుడు ఈ మేఘాలు ఏర్పడతాయి. గాలి పర్వతాన్ని ఢీకొని పైకి లేచినప్పుడు చల్లబడి అందులోని తేమ ఘనీభవించి ఈ ప్రత్యేకమైన ఆకారంలో మేఘాలుగా మారుతాయి. ఈ మేఘాల అంచులు సూర్యరశ్మితో సరైన కోణంలో కలిసినప్పుడు ఇంద్రధనస్సు రంగుల్లా మెరుస్తాయి. క్వేట్టాలో కనిపించిన దృశ్యంలో ఈ రంగుల ప్రకాశం స్పష్టంగా కనిపించడంతో స్థానికులు ఆశ్చర్యపోయారు. ఈ అద్భుత దృశ్యాన్ని చూసిన వారు తమ అనుభూతిని సోషల్ మీడియాలో పంచుకున్నారు. సాధారణంగా పర్వత ప్రాంతాల్లో బలమైన గాలులు వీచినప్పుడు మాత్రమే ఇలాంటివి ఏర్పడతాయి. పాకిస్తాన్లోని ఇవి కనిపించడం చాలా అరుదు. వాతావరణం, భౌగోళిక పరిస్థితులు, కాంతి కలయికతో ప్రకృతి ఎలాంటి అద్భుతాలను సృష్టిస్తుందో చెప్పడానికి క్వెట్టాలోని కనిపించిన ఈ దృశ్యమే ఒక చక్కటి ఉదాహరణ అని నిపుణులు చెబుతున్నారు.